సార్, ఒక్క నిమిషం.
12వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు పోరుని గత నెలలో ఆందోళన చేస్తామని చెప్పి ఆందోళన విరమించుకోవడం జరిగింది. ఎందుకంటే ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అని చెప్తున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ అంటే తల్లి అకౌంట్లో వేసి ప్రతి 4 కంతులుగా, అంటే ఫీజు రీయింబర్స్మెంటు గతంలో 25,000 రూపాయలు ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంటు ఎస్వి యూనివర్సిటీ కింద ఉన్నటువంటి డిగ్రీ కళాశాలల్లో కేవలం డిగ్రీలలో బీఏ, బీకామ్ కోర్సులకు 9,500 నుంచి 12,500 రూపాయల వరకు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అంటే 24,000 రూపాయలు బీకామ్, మైక్రోబయాలజీ, బయోకెమిస్ట్రీ, బయోటెక్నాలజీ వంటి సైన్స్ టెక్నాలజీ కోర్సులకు ఈ రాష్ట్రంలో ఉన్నత విద్య బలోపేతం చేయాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వాలు చేస్తే, గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ తల్లి అకౌంట్లో వేయడం వల్ల కళాశాలలే పూర్తిగా క్లోజ్ చేశారు. కొన్ని కళాశాలల కరస్పాండెంట్స్ కానీ ఆత్మహత్యలు చేసుకున్నారు. ఉదాహరణకి ఏంటంటే ఈ అన్నమయ్య జిల్లాలోనే Pileru MJR college correspondent fee reimbursement సకాలంలో గత ప్రభుత్వం ఇవ్వలేకపోవడం వల్ల, ఇవ్వకన్నా పోవడం వల్ల బాబురెడ్డి అంటారు మాజీ ఆయన కరస్పాండెంట్ గారు రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. ఇలాగా రాష్ట్రంలో చాలామంది కరస్పాండెంట్స్ ఊర్లు వదిలి వెళ్ళిపోయారు, కళాశాలలే క్లోజ్ చేశారు. ఎందుకోసమంటే ఫీజు రీయింబర్స్మెంట్ 4 కంతుల్లో ఇస్తామని చెప్పి కరెక్ట్గా సంక్రాంతి పండుగప్పుడు తల్లి అకౌంట్లో వేస్తారు. వాళ్ళు డైరెక్ట్గా పోయి బజార్లోకి పోయి ఏదో ఒకటి కొనకొచ్చుకోవడం, కాలేజీ ఫీజు సకాలంలో చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు డ్రాప్అవుట్స్ ఎక్కువైపోవడం, ఓ పక్క హాల్ టికెట్లు తీసుకోకుండా కాలేజీకే రాకుండా పోవడం, గత ప్రభుత్వం కంకణం కట్టుకొని ఆ పరిస్థితి చేశారు. ఏందో మేము డైరెక్ట్గా అకౌంట్లో వేస్తున్నాం, డైరెక్ట్గా మీకు వేసేస్తున్నాం, 3 కంతులు 4 కంతులు అని చెప్పి 4వ కంతు ప్రతి ఏడాది ఎగరగొట్టడం జరిగింది. అంటే 4,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తామని చెప్తున్నారు, 1,000 కోట్ల రూపాయలు ఈ కన్నా ఎగరగొట్టారు ప్రతి ఏడాది. అంటే ఏంది, ప్రతి సంవత్సరానికి. దీనివల్ల ఏంటంటే తల్లి అకౌంట్లో వేయడం వల్ల కళాశాలలే, ఇంజనీరింగ్ కళాశాలలు కానీ ఎంబీఏ, ఎంసీఏ లేకపోతే డిగ్రీ వంటి కోర్సెస్ చదువుతున్న ఈ రాష్ట్రంలో ఉన్నత విద్య అంటే హైయర్ ఎడ్యుకేషన్ డిగ్రీ కానీ లేకపోతే ఇంజనీరింగ్ వంటి కోర్సెస్ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. చదువుకోవాలనుకున్న వాళ్ళు, డబ్బున్న వాళ్ళు వచ్చి పక్క రాష్ట్రాల్లో చేరిపోయినారు. కేవలం పేద విద్యార్థులు, పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ పూర్తి ఇస్తామని చెప్పి అది సకాలంలో వేయకపోవడం, ఇచ్చింది కానీ తల్లి అకౌంట్లో వేయడం, వాళ్ళ తల్లిదండ్రులు కానీ కొంతమంది తాగుబోతులు కానీ లేకపోతే ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల కానీ సకాలంలో కళాశాలలో ఫీజులు చెల్లించకపోవడం వల్ల ఇట్లా కళాశాల కరస్పాండెంట్స్ ఆత్మహత్యలు చేసుకున్నారు. అదేవిధంగానే విద్యార్థులు కానీ డ్రాప్అవుట్స్ 50% డ్రాప్అవుట్స్ అయిపోయారు. ఇట్లా ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఉమ్మడి రాష్ట్రంలో బాగుండింది. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత గత 5 సంవత్సరాల కాలంలో పూర్తిగా నేను కరస్పాండెంట్, ఈ రాష్ట్ర జేఏసీ కన్వీనర్గా, ప్రైవేట్ విద్యా సంస్థల జేఏసీ కన్వీనర్గా మాకు ఈ కళాశాల కరస్పాండెంట్సే పూర్తిగా అన్యాయం చేసిన ఘనత కానీ గత ప్రభుత్వమే. అందుకోసమే వీళ్ళు ఫీజు రీయింబర్స్మెంట్ కోసం ఆందోళన చేస్తామనేది చాలా విరుద్ధంగా ఉంది, దారుణమైన విషయం. విద్యార్థులు కానీ ఒక పక్క రోడ్లు గత నెలలో ఆందోళన చేస్తామని చెప్తే రోడ్ల మీదకి రాలేదనే ఉద్దేశంతో ఆందోళన విరమించుకొని డేట్ పొడిగించడం జరిగింది. ఈ నెల 12వ తారీఖున ఆందోళన చేస్తామని చెప్తున్నారు. ఆందోళన చేసేదానికి జనాలు వచ్చే పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కళాశాలలకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తనయుడు లోకేష్ గారు, నారా లోకేష్ గారు, మంత్రివర్యులు మమ్మల్ని కళాశాల యాజమాన్యం అందరినీ పిలిచి మీ సమస్యలు ఏదున్నాయని దాదాపు 7 గంటల పాటు చర్చించారు. ఇది ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయాలు తీసుకునే ప్రభుత్వం కాదు. మీ సమస్య మా సమస్య అందరం ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఏ సమస్య ఉన్నా సాల్వ్ చేస్తామని గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలంలో ఏ మంత్రి కానీ, విద్యాశాఖ మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ మేము మీ సమస్యలు ఏదున్నాయని కరస్పాండెంట్స్ కానీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ మాట్లాడే పాపానే పోలేదు. కానీ నారా లోకేష్ గారు కేవలం ఈ 6 నెలల కాలంలోనే 770 కోట్ల రూపాయల నిధులు ఫీజు రీయింబర్స్మెంటు డైరెక్ట్గా కళాశాల యాజమాన్యం అకౌంట్లో వేయడం జరిగింది. అంటే ప్రిన్సిపాల్ అకౌంట్లో వేయడం జరిగింది. దానివల్ల ఏంటంటే విద్యార్థులు కానీ నష్టపోలేదు. విద్యార్థులు కళాశాలకు వస్తున్నారు, కాలేజీలో చదువుకుంటున్నారు. మాకు ఒక నెల, 2 నెలల, సంవత్సరం అటు ఇటు ఫీజు రీయింబర్స్మెంట్ పడుతుంది. కానీ తల్లి అకౌంట్లో వేయడం వల్ల పూర్తిగా కొలాప్స్ చేసేసారు. డ్రాప్అవుట్స్ ఈ రాష్ట్రంలో పెరిగిపోయినారు. ఉన్నత విద్య పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఓ పక్క తల్లి అకౌంట్లో వేస్తామని చెప్పి సకాలంలో వేయలేని పరిస్థితి గత ప్రభుత్వం. దానివల్ల చాలా ఇబ్బందులు పడ్డాం. అందుకోసమే ఉదాహరణకు మీకు కొన్నే చెప్పాం. ఈ రాష్ట్రంలో కాలేజీలు దాదాపు డిగ్రీ కళాశాలలు 2500 పైబడి ఉంటే 1200 కళాశాలలు క్లోజ్ చేశారు. డిఈడి కళాశాలలో 450 కళాశాలలు పూర్తిగా క్లోజ్ చేశారు. ప్రిన్సిపల్ సెక్రటరీ రాజశేఖర్ గారి మాటలిని విద్యాశాఖ మంత్రి ఈ రాష్ట్రంలో విద్యార్థులు చదువుకోవాలంటే గ్రామీణ ప్రాంత విద్యార్థులను పూర్తిగా 450 కాలేజీలు క్లోజ్ చేసిన ఘనతగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. అదేవిధంగానే చెప్పుకుంటూ పోతే ఇంజనీరింగ్ కళాశాలలు ఈ రాష్ట్రంలో చదువుకోవాలనుకున్న వాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితి. ఇన్ టైంలో కౌన్సిలింగ్ జరపరు, ఇన్ టైంలో ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వరు, ఓ పక్క అడ్మిషన్లు ఇబ్బంది అయిన పరిస్థితి చేయడం. దీనివల్ల ఏంటంటే కళాశాల యాజమాన్యము ఇబ్బంది పడడం, పేరెంట్స్ ఇబ్బంది పడడం, దీనివల్ల తీవ్రంగా, తీవ్రంగా ఇబ్బంది పడి కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు కరస్పాండెంట్స్. దీనికి ఉదాహరణకు నేను చెప్పాను, ఈ జిల్లా వాసే బాబుల్ రెడ్డి అంటారు, ఎంజీఆర్ కాలేజీ ఇంజనీరింగ్ కళాశాల కరస్పాండెంట్. ఆయన రైలు కింద పడి చెప్పుకోలేక అప్పుల బాధలు ఎక్కువైపోయి ఓ పక్క కళాశాలలో స్టాఫ్కు శాలరీస్ ఇన్ టైంలో శాలరీస్ ఇవ్వలేని పరిస్థితి, అప్పుల బాధలు తట్టుకునే పరిస్థితి.
మధ్యలో అటన్న వచ్చి పెట్టవచ్చు కదా.
ఈ రాష్ట్రంలో కాలేజీ కరస్పాండెంట్స్ పరిస్థితి దయనీయమైన పరిస్థితి తయారు చేశారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నారా లోకేష్ గారు ఆయన పాదయాత్రలో, ఆయన యువగళం పాదయాత్రలో మాట ఇచ్చారు, నేను డైరెక్ట్గా ప్రిన్సిపాల్ అకౌంట్లో వేస్తాము, మీ కాలేజీ విద్యార్థులు వచ్చి చదువుకోవడము వాళ్ళ కర్తవ్యం అని చెప్పారు. మాటను తప్పకుండా నిలబెట్టుకున్నారు. 750 కోట్ల రూపాయల నిధులు డైరెక్ట్గా మన కాలేజ్ దాదాపు 700 కోట్ల రూపాయలు.